హాయ్ అండి. మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. స్టోరీ. ఇదొక కామెడీ అండ్ జనరల్‌గా జరిగేది. సో, ఎవరి తెలివితేటలు ఎలా ఉన్నాయనేది చూద్దాం ఇక్కడ. ఒక భార్య, ఒక భర్త. భర్త ఆఫీస్‌లో ఉన్నాడు. భార్య ఇంట్లో ఉందనమాట. సో, భార్య భర్తకి కాల్ చేసింది. ఏమండి, ఇంట్లో కూరగాయలు లేవు. వచ్చేటప్పుడు మాత్రం కూరగాయలు తీసుకొని రండి ఏవో ఒకటి. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను. మీ ఫ్రెండ్ జూలీ ఉంది కదా! తను మన ఇంటికే వచ్చింది. తను నా పక్కనే ఉంది అని చెప్పిందనమాట. భర్త ఆలోచించాడు. అవునా, జోలీ నీ పక్కనుందా అని అన్నాడు. అన్న తర్వాత ఫోన్ పెట్టేసి కొంచెం సేపటి తర్వాత కాల్ చేశాడు. ఏమే, నేను మార్కెట్కి వచ్చానే, నేను మార్కెట్లో ఉన్నాను, ఏమేం కూరగాయలు తెమ్మంటావు ఏంటి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. జూలీ ఇప్పుడు నా దగ్గరే ఉంది, మేమిద్దరం కూడా మార్కెట్లోనే ఉన్నాము. సో ఏ ఏ కూరగాయలు తేవాలో చెప్తే నేను తీసుకొని వస్తాను అన్నాడు. అయితే మీరు అక్కడే ఆగండి, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి టకటక భార్య మార్కెట్కి వెళ్తుందనమాట. వెళ్ళి అంతా చూస్తుంది. ఎక్కడున్నారండి అంటే, నేను మార్కెట్లో ఉన్నాను అంటాడు. అదేనండి, నేను కూడా మార్కెట్లోనే ఉన్నాను, మీరు ఎక్కడున్నారో చెప్పండి అంటే, ఆహా మార్కెట్లో ఉన్నావా, అయితే కావాల్సిన కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్ళు, నాకు ఆఫీస్లో చాలా పని ఉంది, తెలివి నీకు ఒక్కదానికే కాదు నాకు కూడా ఉంది అని చెప్పేసి తెలివిగా భార్యని మార్కెట్కి రప్పించి చక్కగా తన ఆఫీస్ పని తను చేసుకుంటాడు. నచ్చిందా మీకు ఈ comedy joke? Thank you for watching. Like చేయండి నచ్చితే.